హలో, ప్రైజ్ లార్డ్ అందరికీ. నా పేరు రాజు. నేను యూట్యూబ్కి కొత్త ఏం కాదు, కానీ ఈ రకంగా ఛానల్ని వేరే విధంగా మార్చి నా పేరుతో నేను కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను. Raju vlogs sing for Christ. ఈ సింగ్ ఫర్ క్రైస్ట్ అనేది ఎందుకు పెట్టానంటే, ఇంతకాలం నేను దేవుడి పాటలు కాకుండా సినిమా పాటలు కూడా పాడేవాడిని నా సొంతంగా. నేను ఎక్కడంటే అక్కడ పబ్లిక్లో కాదు, కానీ నాకు నేనుగా పాడుకునేవాడిని. కానీ నా పరిస్థితుల దృష్ట్యా ఇక నుండి కేవలం దేవుడి పాటలే పాడాలని అనుకుంటున్నాను. అది ఎందుకో నేను వివరంగా చెప్తాను. నా జీవితంలో జరిగినటువంటి ఒక పరిస్థితిని బట్టి నేను పాడితే కేవలం దేవుని కొరకే పాడాలని నిర్ణయించుకున్నాను. నేనేమి అద్భుతమైన సింగర్ని కాదు, కానీ నాకున్న కొంత సమయంలో మాత్రం ఖచ్చితంగా దేవుడి కోసం పాడాలని నేను అనుకుంటున్నాను. నాకు దేవుని చిత్తం అయితే నేను ఎక్కువ కాలం బ్రతుకుతాను, లేదంటే ఏమి చెప్పలేము. నాకు 2 కిడ్నీలు పాడైపోయినాయి, 2 కిడ్నీలు పోయినాయి. కేవలం డయాలసిస్ మీద నేను నడుస్తున్నాను ప్రజెంట్. అలాగే దేవుని కృప, క్రియాటినిన్ 16 దాటినా కూడా నేను బ్రతికే ఉన్నాను. ఇంకా 2 కిడ్నీలు పాడైనాయి. తర్వాత చాలా అంటే చాలా నీరసపడిపోయాను. ఇంకా లేడనుకున్నవాడిని తిరిగి నేను ఈ విధంగా నడుస్తున్నాను, ఈ విధంగా మాట్లాడుతున్నాను. అలాగే బైక్ కూడా, అంటే యాక్టివా బండి నేను నడపగలుగుతున్నాను. ఇది నా పరిస్థితి. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ పెట్టుకుందామని నేను ట్రై చేస్తున్నాను, ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకుందామని, కానీ అది వర్కౌట్ అవ్వట్లేదు. డోనర్స్ ఎవరు లేరు. అమ్మ నాన్నల ఏజ్ అబౌవ్ 60. సో నాకు అవకాశం లేదు. వారి కిడ్నీ ఇచ్చినా పని చేయదు, ఎక్కువ ఏజ్ తక్కువ ఉంది కదా, ఎవరైనా ఇంకా తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి మీ ఫ్యామిలీస్లో అన్నారు. ఇంకెవరున్నారు, ఎవరు లేరు. సో నేను బయట ప్రయత్నం చేస్తున్నాను, దేవుని చిత్తం అయితే జరుగుతుంది, లేదంటే ఇలాగా ఉన్న డయాలసిస్ చేయించుకోవటం అంతే. తర్వాత ఇంకా నేను ఈ రోజు నుంచి ఒక పాట పాడి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాను. ఇక నుండి డైలీ కానీ వారం ఒకసారి కానీ నా పాట వస్తూ ఉంటుంది. అయితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నేను పాడే పాట మీకు నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయాలి. ఇంకా నేను ఓన్లీ సోలోగానే పాడతాను, ఎటువంటి మ్యూజిక్ లేకుండా పాడతాను. తర్వాత నేను క్లిక్ అయితే నాకు ఎవరైనా సపోర్ట్గా ఎవరైనా మ్యూజిక్ అందిస్తే నేను అలా కూడా పాడతాను. అంటే అందరూ పాడుకునే పాటలు, నాకు నేనుగా ఓన్గా రాసుకున్న పాటలు ఏం లేవు. ఏదైనా ఒక పాట పాడాలని అనుకుంటున్నాను. పాట పాడతానండి. ఎడబాయని నీ కృప. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ, ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం, యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. శోకపులోయలలో కష్టాల కడగండ్లలో కడలేని కడలిలో నిరాశ నిస్పృహలో, శోకపులోయలలో కష్టాల కడగండ్లలో కడలేని కడలిలో నిరాశ నిస్పృహలో, అర్థమే కాని జీవితం ఇక వ్యర్థమని నేననుకొనగా, అర్థమే కాని జీవితం ఇక వ్యర్థమని నేననుకొనగా, కృపా కనికరము గల దేవ నా కష్టాల కడలిని దాటించితివి. కృపా కనికరము గల దేవ నా కష్టాల కడలిని దాటించితివి. ఎడబాయని నీ కృపా నన్ను విడువదు ఎన్నటికీ. ఒక పల్లవి ఒక చరణం పాడానండి. మరొక వీడియోలో పూర్తి పాట పాడడానికి నేను ప్రయత్నం చేస్తాను. Thank you so much to all.